సిద్దిపేట జిల్లా న్యాయస్థానంలో గురువారం మెగా లోక్ అదాలత్ జరిగింది. జిల్లా ప్రజలు ఇక్కడి న్యాయస్థానంలో అనేక సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న కేసులను చర్చించుకుంటూ పరిష్కారం చేయడం కోసం ఏర్పాటు చేశారు. ఈ లోక్ అదాలత్ లో సిద్దిపేట చుట్టూ పరిసర ప్రాంతాల్లోని కేసులు ఉన్నవారు అదాలత్ కు వచ్చారు. అలాగే లాయర్లు కూడా వాళ్ళను పిలుచుకొని మాట్లాడుతూ ఐకమత్య భావంతో కేసులను పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేశారు. ఇరు వర్గాల వారిని సముదాయించి రాజీ కుదిరించారు. ఈ విషయంలో సిద్దిపేట జిల్లా కోర్ట్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎస్ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ లోక్ అదాలత్ ఏంటి, ఎలా ఉంటుంది, దాని పరిణామాలు అంటూ పూర్తి వివరాలు తెలియపరిచారు. PENTV NEWS తో జనార్దన్ రెడ్డి మాట్లాడారు. ఆయన మాటల్లోనే వినండి.
ప్రజల యొక్క న్యాయస్థానం దాని అర్థం వస్తుంది. ప్రజలకు చాలా కాలంగా కేసులలో పెండింగ్ ఉండి సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరుగుతూ అలసిపోయినటువంటి జనానికి, లిటిగెంట్స్ ఇది ఒక మంచి అవకాశము. ఇందులో ఏం చేస్తారంటే కోర్టు న్యాయమూర్తుల వారు వారికి పాటుగా ఇంకొక ఇద్దరిని న్యాయవాదులను కూడా మెంబర్స్గా రిక్రూట్ చేస్తారు. అది ప్రతి న్యాయస్థానంలో ఒక లోక్ అదాలత్ కోర్టు అనేది నడుస్తుంది. ఇవన్నీ కలిపి ఏం చేస్తారంటే నేషనల్ మెగా లోక్ అదాలత్ అని పెడతారు. ఇది సంవత్సరంలో 2 సార్లు మన సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం జరపబడుతుంది. ఇందులో ఏంటంటే కాంపౌండేబుల్ అఫెన్సెస్ అంటే రాజీ పడగలిగినటువంటి ప్రతి కేసు కూడా ఈరోజు దాన్ని కాంపౌండ్ చేసేస్తారు. అంటే కాంప్రమైజ్ రికార్డు చేసి కేసు అయిపోయిందని చెప్తారన్నమాట. ఇందులో ఏమేమి వస్తాయంటే cheque bounce cases, motor vehicle act cases, all civil cases, క్రిమినల్లో compoundable అని ఒక సెక్షన్స్ కింద ఒక సపరేట్ సెక్షన్స్ ఉంటాయి. చిన్న చిన్న కొట్టుకున్నాయి, తగాదాలు, తిట్టుకున్నాయి, ఇలాంటివన్నీ కూడా అందులో వస్తుంటాయి. ఇలాంటి కేసెస్ అన్నీ కూడా ఈ మెగా లోక్ అదాలత్లో పిలిచి వాటిని పరిష్కరించడం అనేది జరుగుతుందన్నమాట. ఒకవేళ పార్టీస్ కాంప్రమైజ్ అయితే కాంప్రమైజ్ రికార్డు చేస్తారు. కాని పక్షంలో వారికి ఏమైనా సింపుల్గా ఫైన్ వేసి పంపి కేసును తీసేసే అవకాశం ఉన్న కేసులలో మామూలుగా ఫైన్ వేసి వాటిని కేసును క్లోజ్ చేసి సామాన్య ప్రజలకు అతి త్వరలో న్యాయం అందించాలనేటువంటి జాతీయ స్థాయిలో ఏర్పడినటువంటి దృక్పథము న్యాయస్థానం వారు ప్రవేశపెట్టారు. సుప్రీంకోర్టు న్యాయస్థానం వారు ప్రవేశపెట్టారు. ఇది కేవలము సామాన్యమైన ప్రజలకు అందుబాటులో, అందరికీ న్యాయం అందుబాటులో ఉండాలనేటువంటి కాన్సెప్ట్తో చేయబడ్డది. ఇది ప్రజలకు మంచి అవకాశము. దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అన్న దృక్పథంతోనే చేయబడ్డది. దీనికి ఎవరిపైన కేసులు ఉన్న వాళ్ళు ఎలాంటి అపోహలు పోకుండా, రాంగ్ ఇన్ఫర్మేషన్ కాకుండా, వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే న్యాయస్థానం లోపల ఒక లోక్ అదాలత్ అనేది ఏర్పడుతుంది. దానిలో వారు న్యాయ సలహా తీసుకొని కూడా ఒక నిర్ణయానికి వచ్చి కేసును పరిష్కరించుకోవాల్సినటువంటి సందర్భము ఇది. మంచి అవకాశం, అందరూ వినియోగించుకోవాలని మేము కోరుతున్నాము. ఇది నిజం.
ఈరోజు లోక్ అదాలత్లో వచ్చిన కేసుల విషయంలో ఏమైనా తగాదాలు ఇక్కడ కాంపౌండ్ ఆవరణలో పెట్టుకునేటువంటి పరిస్థితులు ఉంటాయా?
ఈ రోజు కాదు, ఒక వారం రోజుల నుంచి జరుగుతున్నట్టే. దీనికి అన్నిటి కలిపి ఏం చేస్తారంటే 28th నాడు మెగా లోక్ అదాలత్ అని ఆ రోజు డిక్లేర్ చేస్తారు. ఎందుకంటే వేల కేసులు పరిష్కరించడం అనేది ఒకరోజు సాధ్యం కాదు కాబట్టి ఒక్కొక్క రోజున ఒక్కొక్కటి విధంగా. ఇప్పుడు ఒక మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసు ఉన్నదనుకోండి, అందులో బాధితులకు ఎన్ని లక్షల రూపాయల నష్టపరిహారం అనేది ఒక క్యాలిక్యులేషన్ చేసి ఒక్కొక్క ఇక్కడ హైయెస్ట్ ఇంతవరకు 85 లక్షలు పేమెంట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి బాధితులకు. ఇది చాలా పెద్ద మొత్తం లోపల ఇక్కడ పరిష్కరించబడుతున్నాయి. ఇక్కడ న్యాయమూర్తుల వారు కూడా చాలా చొరవ తీసుకుంటున్నారు. చాలా యాక్టివ్గా బాధితులకు అర్థమయ్యే విధంగా చక్కగా వివరించి సమస్యను పరిష్కరించుకునే మార్గం లోపల వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. ఈ విధంగా ఈ సందర్భంలో మేము న్యాయమూర్తుల వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చక్కని చొరవ తీసుకొని సమస్యను, జటిలమైన సమస్యను అతి ఈజీగా పరిష్కరించే మార్గం లోపల వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. అది ప్రజలు కూడా చక్కగా కొనియాడుతున్నారు అని చెప్పి.
సార్, ఇంకోటి, కొంతమంది ఎవరైతే కేసులలో ఉన్నవారు ఉన్నారో అక్కడ కాంప్రమైజ్ అని పిలిచి ఆడ గొడవలు పడే పరిస్థితిని భయపడుతూ కొంతమంది రావడానికి వెనుక ముందు అవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం తెలియజేస్తారు?
వారికి గొడవలకు దిగుతున్నారంటే కేవలం అపోహలు మాత్రమే. వాళ్ళది ఏమైనా బాధితుల మధ్యలో ఇప్పుడు మ్యాట్రిమోనియల్ మ్యాటర్స్ ఉంటాయి. అటువంటి వాటిలలో కొంచెం డబ్బులు ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం, ఆ ఇద్దరి మధ్యలో సమస్యలు ఉంటాయి. అది కోర్టుకు వచ్చిన తర్వాత ఫేస్ టు ఫేస్ వాళ్ళు వీళ్ళు కనబడేసరికి ఏమవుతుందంటే ఎక్కడో దాగి ఉన్నటువంటి కోపం అనేది బయటకు వస్తుంది. అటువంటి సందర్భాల్లో చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి, తగాదాలు అవుతున్నటువంటి విషయం అది సహజము. దాన్ని పోలీసు వారు, కోర్టు వారు, న్యాయమూర్తులు, ఇక్కడ న్యాయవాదులు అందరూ కూడా చొరవ తీసుకొని చక్కగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వివరించుతూ అటువంటి సమస్యలను ఎన్నో పరిష్కరించినాము. అటువంటి ఎన్ని పరిష్కరించినా ఒకటి రెండు జరుగుతూనే ఉంటాయి. అవి ఇగ్నోరేబుల్, అంటే పెద్దగా వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు చక్కని అవగాహనతోనే అర్థం చేసుకోవాలనేది మేము కోరుతున్నాం.
Okay sir, thank you sir, thank you. మామూలు తీసుకోవచ్చు సార్ ఇక్కడికి.
ఎవరిదైనా తీసుకోవచ్చు, అందరికి ఫోటో తీసుకోమన్నా బార్ అసోసియేషన్ నుంచి అప్పుడు జర అందం ఎక్కువ ఉన్న జర ఫోటో ఫ్యాన్ పెట్టు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.